Hi friends,
Hi friend, full గాలి ఉంది. మామిడికాయ కోసం రాలి వచ్చినాం.
మామిడికాయలు రాళ్ళనేమని వచ్చినాం ఫ్రెండ్స్. ఆడైతే పడ్డాయి, చూపిస్తాను చూడండి.
హాయ్
చూడండి ఫ్రెండ్స్, ఇక మా బావి కాడికైతే వచ్చినాము.
ఏ
ఈడైతే పడ్డాయి మామిడికాయలు పడ్డాయి ఇవన్నీ ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకెళ్తామని వచ్చాము. ఫుల్ గాలి దుమారం లేచింది ఫ్రెండ్స్, చాలా సేపు అవుతుంది.
జల్దీగా వర్షం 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 వస్తుంది, వర్షం వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే వచ్చాము.
ఏరేది ఇది ఏరద్దా ఇది ఇస్తా ఇది మామిడికాయలు తీ తీ తీ
తొందరగా మొగులు వాన వస్తుంది కావచ్చు,
తీరు తీరు ఫుల్ వాన గాలి చెట్టు ఊతుంది కానీ మళ్ళీ వర్షం. తీ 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 తీరు తీరు చాలు.
పోదాం మళ్ళా.
ఎన్ని ఇరవై ఎన్ని ఉన్నాయా? మళ్ళీ వర్షం వచ్చింది అనుకో పరిచయం అవుతుంది.
అయిపోయింది.
కొన్ని ఖరాబ్ ఖరాబ్ అంటే ఖరాబ్ మరి
సరేనా?
ఖరాబ్ అయింది, ఇవి ఇవి ఖరాబ్ అయింది.
అది రాలినే కదా
ఓకే ఫ్రెండ్స్, రాలే ముప్పై ముప్పై నలభై
ఫ్రెండ్స్. మేమైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము.
ఫుల్ గాలి పెడుతుంది, వర్షం వస్తుంది, వర్షం వస్తుంది.
బాగా గాలి పెడుతుంది, మొగులు కూడా బాగైంది, వర్షం వస్తుంది కావచ్చు. మేమైతే ఇంటికి వెళ్తాం ఇక. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాము. అమ్మో ఖరాబైందా?
నా తల్లి బాయ్.
సరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మస్తు ఉన్నాయి మామిడికాయలు ఇవన్నీ.
గాలి చెట్టు బాగుతుంది పడతలు
దానికి ఉన్నాయి ఉన్నాయి కానీ ఇంకా దీనికి పడతలేవండి. చాలా అయితే చాలా ఉన్నాయి మామిడికాయలు ఇంకా.
ఇంత వర్షం వస్తున్నాడు.
Hi hi
okay friends, bye మరి
ఓకే, వర్షం వచ్చే సూచన ఉంది, వర్షం వస్తుంది ఫుల్గా, గాలి ఉంది బాగా.
బాయ్ బాయ్ బాయ్.
Okay friend.
ఇంటికి.